బాలాజీ, మా ఆయన ఆటో డ్రైవర్. చంద్రబాబు నాయుడు గారు మాకు సొంత ఇల్లు ఇచ్చినందుకు మేము చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
అదే మాదిరి మాకు చంద్రబాబు నాయుడు సార్ గారు ఆటో తరపున ఇంకా ఇల్లు ఇవ్వడమే కాక మరియు ఆటో వాళ్ళకి ఆటో నగర్ కాలనీగా ఇంతవరకు దాదాపు 10 ఏళ్ళు మనకి చంద్రబాబు నాయుడు గారు అపోజిషన్లో కూర్చున్నప్పుడు, మన కాంగ్రెస్ పీరియడ్లో ఉన్నప్పుడు ఏ ఒక్క లబ్ధిదారులకి కూడా సక్రమంగా లబ్ధి పొందకుండా చాలా వరకు అన్యాయం జరిగింది. బట్ ఈసారి మాత్రం ఒక్కొక్క కార్మికులకు కూడా సరే గుర్తింపు పొంది ప్రతి ఒక్క కార్మికులకు కూడా లబ్ధి పొందాలని సబ్జెక్ట్ వైజ్ ఏ ఏ కార్మికులకు ఎక్కడెక్కడ చేయాలి అనేసి సబ్జెక్ట్ వైజ్ చేసినారు. దాన్ని కుప్పం వైజ్ చేసినప్పుడు మునిరత్నం సార్ గారు దాన్ని బాగా చేసినప్పుడు సెకండ్ వైజ్ మాకు అందుబాటులో ఉండి మా రాజ్ కుమార్ అని కావచ్చు, సత్యేంద్ర శేఖర్ అని కావచ్చు, మా యూనియన్ లీడర్ సతీష్ అన్న గారు కావచ్చు, మాకు అనుకూలంగా చాలా బాగా చేశారు. ప్రతి ఒక్క బిల్లు కూడా మాకు డిఈ సార్ గారు చాలా ఎక్సలెంట్గా ఏ పని జరిగినా సిమెంట్ కానీ ఏదైనా ప్రాబ్లం ఉంది, ఇసుకలో ప్రాబ్లం ఉంది సార్, పోలీస్ వాళ్ళు ఏమో ఇసుక లోడ్ పెట్టుకుంటున్నారు సార్, ఇది కాలనీలు సార్ అంటేనే వెంటనే వచ్చి మాట్లాడి ఇవ్వడంలో కానీ సార్కి మా రాజ్ కుమార్ అన్న కూడా చాలా వరకు ఈ కాలనీలో ఒక్కొక్కరికి అనేది కాక ఎంతమంది లబ్ధి ఉన్నా ఎన్ని సమస్యలు వచ్చినా ఇక్కడ ఎదుర్కొని ప్రతి ఒక్క లబ్ధిదారులకి మంచి జరగాలని చాలా కృషి చేసి చాలా వరకు చేశారు సార్. కానీ ఇంకోటి ఏమంటే ఎక్కడ లోపం ఉంది దాన్ని మాత్రమే మాట్లాడుతున్నారు సార్, అది మాట్లాడకూడదు. ఎందుకంటే మనం లబ్ధి పొందాం, మన ఇంట్లో నలుగురు మంది బిడ్డలు ఉంటారు, బట్ మనం ఒక్కరికి న్యాయం చేస్తామా ఇద్దరికి న్యాయం చేస్తామా మనకే కాదనమాట. ఎందుకు కాదంటే ఒక తండ్రిగా ఉండి ఒక ఇద్దరు నలుగురు బిడ్డలకి న్యాయం చేయాలంటే ఒకేసారి చేయలేడు. First year, second year, third year అట్లా స్కూల్ వైజ్ చదివించినప్పుడు కూడా లేట్ అవుతుంది, ఫస్ట్ అవుతుంది, అదృష్టం బట్టి ముందు రావచ్చు వెనక రావచ్చు. బట్ కంపల్సరీ చంద్రబాబు నాయుడు తరఫున ఇంకా కుప్పంలో నివసించే ప్రతి ఒక్క నియోజకవర్గంలోనూ ప్రతి ఒక్కరికి ఇల్లు వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. అందుకు నేను హామీ అని ఎందుకు చెప్తున్నానంటే నేను చూశాను అనమాట. వాళ్ళు చాలా మంది చెప్తున్నారు బాలాజీకి ఉంది, బాలాజీకి ఉంది, బట్ బాలాజీకి ఏముంది? బాలాజీ ఆధార్ కార్డు కానీ, బాలాజీ వాళ్ళ అమ్మ వాళ్ళ ఆధార్ కార్డు కానీ, వాళ్ళ నాన్న ఆధార్ కార్డు కానీ కొడితే ఆన్లైన్లో తెలిసిపోతుంది బాలాజీకి ఉందా లేదా, వాళ్ళ అమ్మకుందా లేదా. బట్ నా ఎన్న ఆస్తి నాకు రాదు, నాకు ఏ ఆస్తి వస్తుందంటే మా అమ్మ మా నాన్న ఆస్తి మాత్రమే నాకు వస్తుంది. దీన్ని హైలైట్ చేసి గంగంగుడిలో కానీ ఇంకొకలో కానీ పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టి ఈ కార్యక్రమాన్ని ఇంకా మనం 1 year ముందు చేసుకోవాల్సింది, బట్ లేట్ చేశారు. కానీ లేట్ చేసినారే తప్ప కార్యక్రమాన్ని ఇంకా విజయవంతంగా ఇంకా బాగా చేశారు. వాళ్ళు ఇంకా మనకి ఇంకా సపోర్ట్ అయ్యి ఇంకా బాగా చేసుకున్నామని మనం అనుకుంటున్నాం. బట్ ఇంకా కొన్ని ఇండ్లు పెండింగ్ ఉంది, అన్ని కూడా చేసుకుంటారు సార్. అదే మాదిరి సార్ వాళ్ళు కూడా ఎటువంటి బిల్లులు కూడా సార్ మాకు బిల్లు పెట్టండి అంటే వెంటనే సార్ డి సార్ ప్రత్యేకంగా పిలిచి ప్రతి ఒక్కరితో కూడా డి ఫోన్ నెంబర్ తీసుకొని మాట్లాడుతున్న సార్ వాళ్ళు కూడా అనుకూలంగా అన్ని చేశారు సార్. మాకు ఎటువంటి ఇబ్బందులు అయితే పెట్టలేదు సార్. ఇక్కడ ఎవరెవరో చాలా చాలా చెప్పుకుంటున్నారు సార్, కమిషన్లు ఇచ్చారా ఏమి ఇచ్చారా అది ఇది అని. ఎటువంటి రూపాయి కూడా మేము ఈ ఇల్లు లబ్ధి పొందామంటే దాదాపు ఈ ల్యాండ్ కాస్ట్ 4,50,000 అంటున్నారు. మళ్ళాక మాకు 1.5 లక్ష రూపాయలు డబ్బులు మొత్తం వచ్చేసింది సార్. నాకు ఒక్క రూపాయి కూడా బ్యాలెన్స్ లేదు. మొత్తం 1.5 లక్ష రూపాయలు నేను లబ్ధి పొందాను. 1.5 లక్ష లబ్ధి పొందడమే కాక దాదాపు 4.5 లక్ష టోటల్ గా 6 లక్షల రూపాయలు జాగా నాకు మా నాన్న మాదిరి మా అన్న మాదిరి నాకు చంద్రబాబు నాయుడు దేవుడు మాదిరి నాకు ఇచ్చాడు సార్. దీన్ని అక్కడి ఇంకా రిసీవ్ చేసుకునే దాంట్లో మునిరత్నం సార్ గారు కావచ్చు, మన రాజ్ కుమార్ అన్న సార్ గారు కావచ్చు, సత్యేంద్ర సార్ అన్న కావచ్చు, మళ్ళా మన యూనియన్ లీడర్ తరపున ఇంకా మన సతీష్ అన్న గారు కావచ్చు, మోడల్ కాలనీ సర్పంచ్ మనేన్న సార్ గారు కావచ్చు, అందరూ మాకి చాలా అనుకూలం చేసి బాగా చేశారు సార్. మేము మీకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మేమే కాదు సార్, మేము ఆటో నేను తోలుతాను కాబట్టి నా ఆటోలో మినిమం 10 మంది ఎక్కుతారు సార్. ఎక్కే ప్రతి సింగల్లోనూ చెప్తాను సార్, నాకేం చేశారు, నాకేం జరిగింది, ఎవరికి ఏం జరగలేదంటే సేవామిత్రగా కూడా ఉన్నాను సార్ నేను. ప్రతి ఒక్కటి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.